Hi friends, welcome to Delta News. రైతులకు సాగు సాయం అందించి రైతులను ఆదుకునేందుకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కో రైతు ఖాతాలో 20,000 రూపాయలు సంక్రాంతి పండుగ తర్వాత జమ చేస్తానని వెల్లడించింది. గత ప్రభుత్వం ఇదే పథకాన్ని రైతు భరోసా పేరుతో ఒక్కో రైతుకు 13,500 రూపాయలు అందించింది. రైతులకు కేంద్రం ప్రతి ఏడాది ఈ పథకం కింద 6,000 రూపాయలు అందజేస్తుంది. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో ఉన్న ఈ పథకాన్ని అన్నదాత సుఖీభవగా ఏపీ ప్రభుత్వం మార్పు చేసింది. అన్నదాత సుఖీభవ పథకాన్ని పొందాలంటే ఏపీ ప్రభుత్వం కొన్ని అర్హతలు ప్రకటించింది. ఆంధ్ర రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఈ పథకం కోసం రైతులు వాళ్ళ పేరు మీద ఉన్న వ్యవసాయ భూమి వివరాలను ప్రభుత్వం దగ్గర రిజిస్టర్ చేయాలి. వ్యవసాయ పంటలు పండిస్తున్న రైతులే ఈ పథకానికి అర్హులు. పంటలు పండించని భూములకు ఈ పథకం వర్తించదు. ఈ పథకం లబ్ధి పొందే రైతులు చిన్న సన్నకారు రైతులై ఉండాలి. అన్నదాత సుఖీభవ పథకం నుంచి లబ్ధి పొందాలంటే రైతుల ఆధార్ కార్డు బ్యాంకు అకౌంట్తో లింక్ అయి ఉండాలి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ విషయానికి వస్తే రైతు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. రైతు బ్యాంకు అకౌంటు అందజేయాల్సి ఉంటుంది. అలాగే డాక్యుమెంట్లకు సంబంధించి పాస్బుక్ జిరాక్సు లేదా భూమి డాక్యుమెంటు వివరాలు అందజేయాల్సి ఉంటుంది. అలాగే రైతు రిజిస్టర్ మొబైల్ నంబర్ను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.